ప్రముఖ నిర్మాత Allu Aravind గారు రామాయణం తీస్తున్నారన్న గాసిప్ సినిమా బజార్లలో చక్కర్లు కొడుతోంది. బాహుబలి రికార్డులను బద్దలు కొట్టాలంటే ఇండియన్ సినిమా అయితేనే కుదురుతుందని, భారతదేశ ప్రజలందరికీ తెలిసిన కథ ఏదైనా ఉంది అంటే అది రామాయణం మాత్రమేనని నిర్మాతలు భావించి ఉండొచ్చు. ఈ సినిమా సెట్స్ పైకి ఎప్పుడు వెళ్తుందో తెలియదు గాని అప్పుడే రకరకాల పుకార్లను షికార్లు చేయిస్తున్నారు సినిమా జనాలు. రాముడిగా గతంలో అన్న ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు, హర్నాథ్, బాలకృష్ణలు పోషించారు కాబట్టి వీరంతా సూపర్ స్టార్స్ కనుక రాముడి పాత్రకు మెగాస్టార్ అయితే సూపర్ గా ఉంటుందని చెప్పుకుంటున్నారు. రాముడి పక్కన హనుమంతుడు సినిమా అంతా ఉంటాడు కాబట్టి బన్నీ అయితే కరెక్ట్ గా ఉంటాడని, అలాగే రాముడి తమ్ముడి పాత్ర లక్ష్మణుడి కోసం mega power star Ram Charan అయితే చక్కగా అతికినట్లుంటాడని, ఇక రామాయణంలోని అతి ముఖ్యమైన పాత్ర రావణాసురుడు కోసం బల్లాలదేవుని ఎంచుకుంటే సూపర్ గా ఉంటుందని, రాణా అయితే ఇరగదీస్తాడని, భరతుడు శత్రుఘ్నుడు పాత్రల కోసం Sai Dharam Tej, Allu Sirish అయితే సరిపోతారని, ఇక మిగిలింది ప్రధాన పాత్ర సీతాదేవి కాబట్టి కాజల్ అయితే కరెక్ట్ గా సరిపోతుందని సినిమా బజార్లలో లెక్కలు కడుతున్నారు. వీరిలో రాణాకు కాజల్కు మినహా ఎవ్వరికీ రెమ్యునరేషన్ అంశం కూడా ఉండదు కనుక వీరిద్దరికీ ఓ పది కోట్లిచ్చినా మిగతా నాలుగు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టి రామాయణం తీస్తే బాహుబలిలో సగం కలెక్షన్ అయినా ఈ సినిమాకు రాబట్టుకోవచ్చని సినీ మేధావుల అంచనా. చూద్దాం ఈ ప్రాజెక్టు వర్కౌట్ అవుతుందో లేక నిర్మాత మధ్యలో మరెవరైనా ఉన్నారో తెలియాలంటే ముందు సినిమా ప్రారంభం అవ్వాలి కదా.